హలో ఫ్రెండ్స్, 2024 ఏపీ అసెంబ్లీ ఎలక్షన్లో అత్యంత హాట్ సీట్ ఏదంటే అది ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గమే. ఎందుకంటే అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉండడమే. అది కాక పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితానికి ఇవి జీవన్మరణ ఎన్నికలుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన 2019లో పవన్ కళ్యాణ్ గారు తాను పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో ఓడిపోవడంతో ఆయన ప్రత్యర్థులు వచ్చేసి ఇప్పటికీ గేలి చేస్తూ ఉంటారు. అలాగే 2009లో కూడా సాక్షాత్ చిరంజీవి గారు పాలకొల్లులో ఓడిపోవడం, ఇక నాగబాబు గారు కూడా ఎంపీగా ఓడిపోవడంతో ఇక పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఓడిపోతే అది ఆయనకే కాదు, అశేష అభిమాన గణం ఉన్న మెగా ఫ్యామిలీ కూడా ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది. కాబట్టి ఇక అందరి దృష్టి అయితే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే పిఠాపురం నియోజకవర్గం మీద అయితే ఉంది. ఇక ఆయన జయపజయాల గురించి మనం మాట్లాడుకుంటే ఆయనకు అశేష అభిమానగణం అయితే ఉంది. కానీ వాళ్ళు ఎంతవరకు ఆయనకు ఓటేస్తారన్నది కూడా అనుమానమే. ఎందుకంటే గత ఎన్నికల్లో గాజువాకలో ఆయన నామినేషన్ వేయడానికి వెళితే వచ్చిన జనాన్ని చూసిన తర్వాత అందరూ అయితే 1,00,000 మెజారిటీతో ఆయన గెలవడం ఖాయమైతే అంత ఫిక్స్ అయిపోయారు. కానీ ఆయన వైసీపీ అభ్యర్థి చేతిలో అయితే చాలా దారుణంగా అయితే ఓడిపోయారు. అలాగే భీమవరంలో కూడా ఆయన గెలుపు అంచుల వరకు వచ్చి 8,000 ఓట్ల తేడాతో అయితే ఆయన ఓడిపోయారు. ఇక పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తారని ప్రకటించగానే స్థానిక టీడీపీ అయితే భగ్గుమంది. ఇక స్థానిక టీడీపీ లోకల్ నాయకుడైన వర్మ గారు కూడా 2014లో వచ్చేసి ఇండిపెండెంట్గా గెలిచారు. ఇక 2019లో కూడా ఆయన బీభత్సమైన జగన్ వేవ్లో కూడా వైసీపీకి అయితే గట్టి పోటీనిచ్చారు. మరి అంతటి లోకల్ మాస్ లీడర్ అయిన వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి పిఠాపురంలో గెలిస్తే ఆయన శాశ్వతంగా వర్మ వచ్చేసి పిఠాపురంకి దూరం అవుతాడు. కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు ఎంతవరకు మనస్ఫూర్తిగా సహాయపడతారన్నది కూడా అనుమానమే. ఇక పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడానికి ప్రధాన కారణం అయితే అందరూ మాట్లాడుకునేది కాపు సామాజిక వర్గం యొక్క ఓట్లు అధికంగా ఉండడం అయితే అని అందరూ అనుకుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని కాపు సామాజిక వర్గానికి చెందిన కాకినాడ ఎంపీ అయిన వంగ గీత గారిని అయితే వైసీపీ నుంచి బరిలో అయితే దించారు. ఇక కాపుల రక్షకుడిగా తనకు తాను ప్రకటించుకున్న ముద్రగడ పద్మనాభాన్ని కూడా కేవలం కాపుల ఓట్ల చీల్చడానికే పిఠాపురం వైసీపీ స్టార్ క్యాంపెయిన్గా అయితే ఉపయోగించుకుంటూ ఉంటున్నారు. అలాగే వంగ గీత గారిని కూడా లోకల్ కార్డుతో ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఇలాంటి నేతలను మండలానికి ఒకరు చొప్పున నియమించి, సో వాళ్ళు నియమించడం ద్వారా డబ్బును అయితే విపరీతంగా ఖర్చు చేయడానికి అయితే వాళ్ళు ఏమాత్రం అయితే వెనకాడే పరిస్థితి అయితే లేదు. ఇక క్యాస్ట్ ఈక్వేషన్ గురించి మనం మాట్లాడుకున్నా ఇక్కడ ఎస్సీ జనాభా వచ్చేసి 15% అయితే ఉంది. అలాగే ముస్లింలు కూడా ఇక్కడ అధిక శాతంలో ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి పూర్తిగా మద్దతు ప్రకటించడంతో ఈ రెండు వర్గాల ఓట్లు దాదాపు వైసీపీకి 90% వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
కాబట్టి వైసీపీ అయితే గెలవడానికి అయితే చాలా ఆస్కారం ఉంది అయితే వైసీపీ అయితే భావిస్తుంది. మరి ఇన్ని నెగిటివ్ సెంటిమెంట్లు కూడా మధ్యలో కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి అయితే ఆయనకు వద్ద ఉండొచ్చే ఒకే ఒక ఆయుధం అయితే ఉంది. ఆ ఆయుధం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ. అవును, పవన్ కళ్యాణ్ గారికి ఆయన నిజాయితీ ఆయన గెలిపిస్తుంది. ఎందుకంటే మచ్చలేని నాయకుడికి ఆయనకున్న ఇమేజ్ వచ్చేసి అమోఘం. ఆయన లోకల్ నాన్ లోకల్ అనే విషయం పక్కన పెడితే ఎమ్మెల్యే అనే వ్యక్తి వచ్చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉంటారో మనం గమనించవచ్చు. అదే పిఠాపురం ప్రజలు వచ్చేసి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటే ఆయన షూటింగ్ నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పటికీ ఆయన అసెంబ్లీకి పంపిన పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతగా ఆయన అయితే అభివృద్ధి చేయడానికి అయితే చాలా ఆస్కారం అయితే ఉంది. ఇక్కడ ఆయన కూడా సొంత భవనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత సిబ్బంది వచ్చేసి పిఠాపురం ప్రజలకు నిరంతరం ఆయన పర్యవేక్షిస్తూ ఆయన పిఠాపురం ప్రజల యొక్క వివరాలు పవన్ కళ్యాణ్ గారికి చాలా వరకు తెలియజేస్తూ ఉంటారు. ఇక కాపుల విషయానికి వచ్చేస్తే వంగ గీత గారు కూడా అదే సామాజిక వర్గం కాబట్టి కాపుల ఓట్లు చీలడానికి ఎక్కువ అవకాశం ఉంది అని వైసీపీ అయితే భావిస్తుంది. అందుకే ముద్రగడ పద్మనాభం కూడా కాపులకు అన్యాయం చేశారు అని ప్రచారం అయితే చేస్తూ కాపుల ఓట్లు చీల్చడానికైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కాపు యువత గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో వచ్చేసి 2019లో 2024లో జనసేన పార్టీ యొక్క ఉనికి లేకపోతే, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన లేకుంటే కాపులు ముఖ్యమంత్రి అనే అంశం అయితే చర్చకు వచ్చేది కాదు. 2019లో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఒంటరిగానే పోటీ చేశారు. మరి అప్పుడు వీళ్ళు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వవచ్చు, వాళ్ళ వెంట నడవచ్చు. కానీ వీళ్ళు ఆ పని అయితే చేయలేదు. ఎవరు ఏమనుకున్నా ఏమనుకున్నా ఒకటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ క్షేత్రంలో ఉన్నంత వరకే కాపుల ముఖ్యమంత్రి అనే అంశం చర్చల్లో ఉంటుంది. ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమిస్తే కాపు ముఖ్యమంత్రి అనే స్వప్నం అయితే సాకారం అయితే ఎప్పటికీ కాదు. ఇక ఇతర వర్గాలైన ఎస్సీ మైనార్టీ వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి మద్దతు ఇచ్చినంత మాత్రాన ఈ వర్గానికి ఆయన వ్యతిరేకంగా ప్రకటనలు అయితే ఏమీ ఉండవు. కేవలం అధికారంలో ఉన్న వైసీపీ యొక్క దాడుల నుంచి కార్యకర్తలను రక్షించుకోవడం కోసం ఆ పార్టీని కంట్రోల్ చేయడానికి కేవలం ఎన్డీలో అయితే బాగా భాగస్వామ్యం అయ్యారు ఎన్డీఏలో. కానీ ఇది ఎంత మాత్రం సైద్ధాంతిక పొత్తు అయితే కాదు. ఇక వైసీపీ అభ్యర్థి వంగ గీత గారు వచ్చే విషయానికి వస్తే ఆమె ఇంతకుముందు కాకినాడ ఎంపీగా ఎన్నికైంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి అయితే పోటీ చేస్తుంది ఆయన పోటీగా ఎమ్మెల్యేగా. ఆమెను ఇంతకుముందు ఎంపీగా ఆమె పిఠాపురం ప్రజలు చూశారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ అయితే ఆమెను ఎమ్మెల్యేగా అయితే చూడవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఎమ్మెల్యే చేసి ఆయన నెక్స్ట్ 2029లో ఆయన జనసేన తరఫున అన్ని కుదిరితే సీఎం క్యాండిడేట్గా అవ్వచ్చు. ఇప్పుడు ఏ పార్టీ కూడా పూర్తి మెజారిటీ రాకుంటే ఇప్పుడే ఆయన సీఎంగా ఎక్కే ఛాన్స్ కూడా ఉంది. ఇది దృష్టిలో పెట్టుకొని పిఠాపురం ప్రజలు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే, ఆయన ఎమ్మెల్యే ఎన్నికై పిఠాపురాన్ని అత్యంత అభివృద్ధి చేస్తే ఆ పాజిటివ్ వే వచ్చేసి జనసేన దృష్టి రాష్ట్ర ప్రజల దృష్టిలో పడి రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకైతే మంచి ఫలితాలు వచ్చేసి అందరు ప్రజలు జనసేన రావాలి, పిఠాపురం అభివృద్ధి రాష్ట్రానికి కావాలని అయితే ఆలోచించవచ్చు. ఎందుకంటే 2014లో వచ్చేసి నరేంద్ర మోడీ గారి యొక్క గుజరాత్ మోడల్ను దృష్టిలో ఉంచుకొని భారత ప్రజలందరూ ఆయన్ను పీఎంగా అయితే ఎన్నుకున్నారు. ఇదే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తే ఆ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే అనుకూల పవనాలు అయితే వీచవచ్చు. ఇప్పుడు ట్రెండ్ బట్టి మనం పిఠాపురంలో చూస్తే పవన్ కళ్యాణ్ గారి గెలుపు వచ్చేసి దాదాపు అయితే కన్ఫర్మ్ అయితే మనం అవ్వచ్చు. ఎందుకంటే అన్ని సర్వేలు కూడా ఇదే దాదాపు కన్ఫర్మ్ అయితే చేసే పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఇలాంటి మరి ఇన్ని వీడియోలు కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్పై మీ కామెంట్ ఏంటో ఖచ్చితంగా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో.